మాజీ ప్రధానమంత్రి pv narasimha rao గారికి భారత ప్రభుత్వం bharat ratna ప్రకటించింది. ఈ సందర్భంగా pv narasimha rao భారత జాతి పునరుజ్జీవ శక్తి అని శంకర్ నీలు భాగవతులు గారు గతంలో పుస్తకం రాయడమే కాకుండా విశాఖపట్నంలో pv narasimha rao గారి విగ్రహాన్ని పెట్టడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఈ సందర్భంగా భాగవతుల శంకర్ నీలు గారు తన అభిప్రాయాన్ని VTV news ప్రేక్షకులతో పంచుకుంటారు.
VTV ప్రేక్షకులకి నమస్కారం. నిజంగా ఈరోజు యావత్ భారత జాతి అలాగే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఎంతో ఆనందించదగ్గ రోజు. మాజీ ప్రధాని pv narasimha rao గారికి దేశ అత్యున్నతమైనటువంటి పురస్కారం bharat ratna ఇచ్చి ఈ జాతి యావత్తు మన జాతిని మనమే గౌరవించుకున్నట్లు లెక్క pv narasimha rao గారికి bharat ratna ఇవ్వడం అనేది. నిజంగా pv narasimha rao గారు జీవిత చరిత్రను ఒక పుస్తక రూపంలో నేను తేవడం జరిగింది. pv narasimha rao భారత జాతి పునరుజ్జీవ శక్తి అనే పేరుతో ఈ పుస్తకాన్ని నేను రాయడం జరిగింది. అంటే ఈ పుస్తక రచన అనేది ఏదో ఆషామాషీగా కేవలం మిడిమిడి జ్ఞానంతో రాసిన పుస్తకం కాదు. ప్రధానంగా pv narasimha rao గారికి సంబంధించిన సుమారు ఒక 9 పుస్తకాలను ఆయన జీవితానికి సంబంధించి, ఆయన రాజకీయ జీవితానికి సంబంధించి, ఆయన చేపట్టిన సంస్కరణలకు సంబంధించిన పుస్తకాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదివి అందులో ఉన్నటువంటి విషయాల్ని బాగా క్రోడీకరించి ఆ విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఒక రకంగా ఈ pv narasimha rao భారత జాతి పునరుజ్జీవ శక్తి పుస్తకం చదివితే నేను రాసిన మాట ఎలా ఉన్నా, దాని సందర్భాలు ఎలా నేను ప్రస్తావించినా, ఒక pv narasimha rao గారు అంటే ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం, ఒక పరిపూర్ణమైనటువంటి జీవితం అయింది. ఎందుకంటే ఒక మనిషి తన జీవిత కాలంలో తనకి జన్మనిచ్చిన జన్మభూమికి ఎంత చేయవచ్చునో అంతా కూడా pv narasimha rao గారు తన ఆఖరి ఊపిరి వదిలే వరకు ఆయన మన జాతికి ఆయన చేసి చూపించారు. ముఖ్యంగా pv narasimha rao గారు జీవిత చరిత్రను కానీ మనం క్షుణ్ణంగా చదివినట్లయితే ఒక్క విషయం మనకి చాలా ప్రస్ఫుటంగా మనకి అర్థమవుతుంది. ఏంటంటే ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో సందర్భాల్లో ఎన్నో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అన్నీ కూడా మనకు అనుకున్నట్టుగా మనకు అనుకూలంగా సంఘటనలు జరగవు ఎవరి జీవితంలో కూడా. కానీ pv narasimha rao గారి జీవితానికి వచ్చేసరికి ఆయనకి ఎదురైన ప్రతి ప్రతికూల సంఘటనల్ని కూడా ఆయన జీవిత మార్గానికి అనుకూలంగా మార్చుకొని పయనించిన విధానాన్ని చూస్తే అది ఎవ్వరికైనా ఆశ్చర్యం కలగక మానదు. ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు, ఎన్నో ఎత్తుపల్లాలను చూశారు, ఎన్నో ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా ఆయన ప్రతి ప్రతికూలతని కూడా తనకు అనుకూలంగా మార్చుకొని ఒక ఈ దేశ ప్రధానిగా ఉన్నత స్థానంలో నిలిచి మన దేశాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కించిన మహానుభావుడు, కారణజన్ముడు pv narasimha rao. అయితే మరీ ప్రత్యేకించి చెప్పుకోవాలి అని అంటే, ఎందుకంటే pv narasimha rao గారిని భారత జాతి పునరుజ్జీవ శక్తి అని అనడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మనకందరికీ తెలుసు 1947లో మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా రాజ్యాంగం ద్వారా ప్రకటించడం జరిగింది. pv narasimha rao గారు 1991లో భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అయితే ఈ 47 నుంచి 91 మధ్య కాలంలో ఈ దేశం ఎంతోమంది ప్రధానులను చూసింది, ఎన్నో ప్రభుత్వాలను చూసింది, ఎన్నో ప్రజాప్రభుత్వాలను కూడా చూసింది. అయితే pv narasimha rao గారు ప్రధానమంత్రి అయ్యే కాలానికి ఈ దేశంలో ప్రజాస్వామ్యంకి బీటలు వారి, ప్రజాస్వామ్య వ్యవస్థని వెక్కిరించి ప్రజాస్వామ్య వ్యవస్థని సంక్షోభంలో పడేసేటట్లు గత ప్రభుత్వాలు చేసిన నేపథ్యంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని చక్కదిద్ది ఒక మైనార్టీ గవర్నమెంట్ని 5 సంవత్సరాల పాటు కూలిపోకుండా పాలించడం ఒక ఎత్తు అయితే, తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మళ్ళా గతంలో ప్రభుత్వాలు చేసేటువంటి అన్ని సంక్షోభాల వల్ల ఈ దేశం అట్టడుక్కి స్థాయికి వెళ్ళిపోతే ఆర్థిక పరంగా కానీ ఏ రంగంలో తీసుకున్నా ఆ రంగం సూచీలన్నీ కూడా తలదించి కిందకు చూస్తున్న నేపథ్యంలో మళ్ళా ఒక పక్క ప్రభుత్వాన్ని కాపాడుకుంటూనే, ఒక పక్క పార్లమెంటులో తన బలాన్ని నిరూపించుకుంటూనే, మరో పక్క ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏ రంగం తీసుకున్నా ఆ రంగంలో గణనీయమైనటువంటి మార్పులు, ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి అభివృద్ధి జరిగింది. ఇదేదో నేను మాటలతో చెప్తున్న విషయం కాదు. మనం ఒక్కసారి ఆ పుస్తకాన్ని కానీ మీరు చూసినట్లయితే మొత్తం అంతా కూడా వివరంగా రాయడం జరిగింది. ప్రతి రంగం ఒకటని కాదు, విద్య, వైద్య, ఆరోగ్య, రక్షణ, విదేశీ వ్యవహారాలు, అలాగే పరిశ్రమలు, బ్యాంకులు, ఆర్థిక వ్యవస్థలు, ఇన్సూరెన్సు, ఇలా ఏ రంగం చెప్పుకున్నా ఆ రంగంకి పునాదులు pv narasimha rao గారి ప్రభుత్వంలోనే పడ్డాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఆధారాలతో కూడా నిరూపించుకునే అవకాశం మనకుంది. మరీ ప్రత్యేకించి ఈ రోజున మన దేశం ఇన్ని రకాలుగా ఇన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది అంటే ఆ చలవ, ఆ కృషి ఒక్క pv narasimha rao గారికే దక్కుతుంది. ఎందుకంటే ఆ రోజు ప్రపంచ సంస్థలకు భారతదేశ గేట్లను తెరిచి మీరు మా దేశానికి వచ్చి పెట్టుబడులు పెట్టి ప్రైవేటీకరణని ప్రోత్సహించడం వల్లే ఈరోజు 142 కోట్ల భారతీయ జనాభాకి ఈరోజు ఈ మాత్రం ఉపాధి అవకాశాలు ఉన్నాయంటే ప్రైవేటు రంగం ద్వారా ఆయన ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించి ఈ ఉద్యోగ అవకాశాలన్నింటినీ కల్పించిన గొప్ప మేధావి pv narasimha rao గారు. ఎందుకంటే ఆ రోజేగైనా ఆయన ప్రైవేటీకరణని ప్రోత్సహించకపోతే ఈరోజు మన యువతకి ఇన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చేవి కాదు. మనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఏ దేశంలో చూసినా భారతీయులు అగ్రస్థానంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మన ప్రతిభని చాటుతున్నారు. ఆ ఒక్క అవకాశం ఇచ్చింది pv narasimha rao గారే అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరి అలాంటి మహోన్నత వ్యక్తికి కాస్త ఆలస్యమైన ఈ రోజున భారత ప్రభుత్వం భారతరత్నని ప్రకటించడం అనేది నిజంగా ప్రభుత్వమే తన్ని తన్ను గౌరవించుకున్నట్లు దీన్ని భావించాలి మనందరం కూడా. అలాంటిది కోట్లాది మంది తెలుగు ప్రజలు, అలాగే కోట్లాది మంది భారతీయులు ఈరోజు ఎంతో గర్విస్తున్నాం. ప్రత్యేకించి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన పుస్తకం రాసినప్పుడు నేను చాలా ఒక రకమైనటువంటి ఆనందంకి లోనయ్యాను. ఆ పుస్తకం విడుదల చేసినప్పుడు కూడా సాక్షాత్తు ఆ పుస్తకాన్ని కూడా pv narasimha rao గారి కుమార్తె సురభి వాణి గారు విశాఖపట్నంలో దాన్ని విడుదల చేశారు. ఆ రోజు కూడా నేను పొందలేనటువంటి ఆనందం ఈరోజు భారతరత్నని ప్రకటించాక చాలా సంతోషం వేసింది. నిజంగా ఈ దేశం మరొక మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని గౌరవించుకుందని చెప్పాలి. ధన్యవాదాలు.